ఒకటే చెప్తున్నానండి, ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఆ రోజు అమలుపరిచి ఈరోజు chandrababu naidu గారు యాజ్ పర్ రూల్ ప్రకారం వెళ్తూ ఉంటే మాట్లాడుతున్నాడు. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేదు, దానికి వేరే ప్లాట్ఫామ్ ఉంది, వేరే వేరే రకంగా మాట్లాడుకోవచ్చు. అది ఇది ఎందుకు రెండు కలిపేసి నానా రచ్చ చేసేసి ఏదో రకంగా నీ ఫ్రస్ట్రేషన్ అంతా బయటపడేసుకుంటాం. నేను మాత్రం ఒకటే చెప్తున్నానండి, ఎవరైనా సరే గవర్నమెంట్కి వ్యతిరేకంగా కాదు, గవర్నమెంట్ని టార్గెట్ చేస్తూ తప్పుడు సమాచారాలతో మాట్లాడితే గనక అది జగన్మోహన్ రెడ్డి అవనియండి, ఏ రెడ్డి అవనియండి, ఎవడైనా అవనియండి, చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని క్లియర్గా మాత్రం చెప్తున్నాం.
మేడం, ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తే చర్యలు తీసుకుంటామన్నారు. మొన్న జగన్ మాట్లాడిన మాటలపై తీసుకుంటారా? నెక్స్ట్ మాట్లాడితే తీసుకుంటారా?
మొన్న జగన్ మాట్లాడిన మాటల పోయింది కూడా తీసుకుంటాం, ఎందుకు తీసుకోకూడదు? ఎందుకంటే మొదట ఆయనే మాట్లాడాడు కదా, ఆయన తర్వాత మిగతా వాళ్ళందరూ మాట్లాడతారు. ఆయన మాట్లాడినప్పుడు మేము ఊరుకున్నాం అనుకోండి, మిగతా వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఎందుకు మేము ఎందుకు ఆ ఛాన్స్ ఇవ్వాలి? మేము తప్పు చేస్తే మీరు అన్నట్టు మేము మాట్లాడకుండా ఊరుకోవచ్చు. మేము తప్పు చేయలే, ఇక్కడ తప్పు జరగలే. నోటుకొచ్చినట్టు 1000, 2000, 400, 460 అని చెప్పి నోటుకొచ్చిన అంకెలు చెప్పేసి ఏది పడుతుంది మాట్లాడేస్తే ఎవరు ఊరుకుంటారు? ఊరుకోవాల్సిన అవసరం లేదు కదా.
మొన్న వినుకొండలో జగన్ మాట్లాడిన మాటలపై చర్యలు తీసుకోబోతున్నారు.
తీసుకోవాలి, తీసుకుంటాం, డెఫినెట్గా తీసుకుంటాం.
మేడం, ఢిల్లీ జగన్ వెళ్తే మీరు వెళ్ళి అక్కడ చర్చలు సిద్ధమంటున్నారు. అంటే దేని మీద? గత నెల రోజుల పాలన మీద మేడం,
కాదండి, లాస్ట్ 5 years గురించి కూడా మాట్లాడాలి కదా. నేనేమంటానంటే ఇది 45 రోజుల విషయం గురించి మాట్లాడుతున్నావు.
బాబాయ్ తెలుసుకొని
బాబాయ్ హత్య కేసు నుంచి కోడికత్తి శ్రీని దగ్గర నుంచి మొదలు పెట్టుకుందాం. అంతకు ముందు నుంచి నీ తాలూకు నేర చరిత్ర అంతా తీయట్లే, సంతోషించు. నీ తాలూకు నేర చరిత్ర అప్పటి నుంచి తీసుంటే కనుక గ్రంథాలు అవుతాయి.
దాంతోపాటు ఇది కూడా ఈ నెల రోజులు అయినా సరే అది.
నేను రెడీ. అరే దేనికి నేను భయపడాలి? యాజ్ పర్ రూల్ ఈ రోజు వరకు ఎక్కడైనా చైల్డ్ అబ్యూజింగ్ జరిగిన చోట కానీ, హత్యలు జరిగిన చోట కానీ ప్రతి దగ్గర కూడా వెంటనే ఇమీడియట్గా అరెస్టులు చేసి రిమాండ్కి పంపించారు. పోక్సో యాక్ట్ సంబంధించి ప్రత్యేక కోర్టులు, చిన్నపిల్లల మీద జరిగిన అఘాయిత్యాల మీద ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేస్తామని సాక్షాత్తు మన సీఎం గారు బయటకు చెప్పారు. దీని మీద ఎంత ధైర్యం ఉంటే ఈరోజు ఒక సీఎం గారు ఈరోజు వైట్ పేపర్ రిలీజ్ చేయాలండి? లా అండ్ ఆర్డర్ విషయంలో మేము తప్పు చేయలేదు కాబట్టి లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన సిచ్యువేషన్స్ అన్నింటిని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈరోజు బీసీలు, కేవలం బీసీలు 300 మందిని హత్య చేశారు, దాని గురించి చర్చకు వస్తాడో రాడో కనుక్కోండి ఒకసారి. ఎస్సీలు ఎంతమందిని ఇబ్బంది పెట్టాడు, బీసీలు ఎంతమందిని ఇబ్బంది పెట్టాడు. ఒక ఆడపిల్ల అరే నా మా అక్కని ఏడిపించొద్దని చెప్పిన పాపానికి కిరోసిన్ పేసి తగిలెట్టేశాడే. పేరుచేరలోని ఇదే వైఎస్ఆర్సీపీ నాయకుడు ఒక మైనర్ బాలికని వ్యభిచార కూపంలోకి పంపించాడు. 6 నెలల తర్వాత ఆ పిల్ల ఇంటికి చేరి అలో లక్షణం ఏడిస్తే ఇవి ఆ రోజు ఇప్పుడు అప్పటి వరకు కూడా చర్యలు లేవు, ఎవరిని కూడా ఒకరిని కూడా అరెస్ట్ చేయలేదు. మా ఇలాంటివి సంఘటనలు చాలా ఉన్నాయి. మేము చెప్పాలంటే ఎక్కడ కూడా ఏమీ దొరకట్లేదని ఒక్క వినుకొండ ఇష్యూని చేతిలో పట్టుకొని ఏదో రాద్ధాంతం చేయడానికని చూసి అక్కడేమో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నాడు, వాళ్ళతో ఫోటోలు ఉన్నాయి, వీళ్ళతో ఫోటోలు ఉన్నాయని. నేను చూపించిన లాస్ట్ 5 సంవత్సరాల్లోనే జరిగిన ప్రతి క్రైమ్లోని కూడా జగన్మోహన్ రెడ్డితో ఒక ఫోటో ఉంటుంది వాళ్ళది. ప్రతి క్రైమ్లోని జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అతను చెప్పినట్టు కనుక చేస్తే. ముఖ్యంగా వివేకానంద రెడ్డి హత్య కేసులోనే చేయాలి ఆయన్ని కూడా.
మేడం, వినుకొండలో పులివెందుల ఎమ్మెల్యే మాట్లాడి 3 రోజులైంది. రాష్ట్ర హోంమంత్రిగా చర్యలు తీసుకుంటా అంటున్నారు. ఏం చర్యలు తీసుకుంటారు?
యాజ్ పర్ రూల్ చట్టం ఏ రకంగా అయితే మీకు 153 అని చెప్పి ఒక సెక్షన్ ఉంది, దాని ప్రకారం కానీ ఇంకా మేము కూడా లీగాలిటీ, ఎందుకంటే ప్రజలకు తెలియజెప్పాలి, అరే మీరు మాట్లాడుతున్న విషయంలో ప్రూవ్ ఉంటే నిజమైతే మాట్లాడొచ్చు, నిజం కాకుండా బురద జల్లే ప్రయత్నం చేస్తే కనుక ఎలాంటి వాడికైనా చర్యలు తప్పవు అన్న ఇండికేషన్ అయితే డెఫినెట్గా వెళ్ళాలి పబ్లిక్కి, ముఖ్యంగా మా పార్టీ వాళ్ళకి. కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటాం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పనిలోనే ఉన్నారు.
అనిత గారు, ఇప్పుడు చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి. మామూలుగా మీరు ఎన్ని చర్యలు తీసుకున్నప్పుడు ఎట్లా వాటిని అరికట్టడానికి శాఖపరంగా ఏమేమి చర్యలు?
ఎస్, నిజమేనండి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేశారో లేదో, చిన్నపిల్లలు, నేను మొన్న కూడా చెప్పాను, చిన్నపిల్లల అబ్యూజింగ్స్ గురించి మేము చాలా డీప్గా దాని మీద అనాలిసిస్ చేసుకున్నాం. అనాలిసిస్ చేసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 సంఘటనలు జరిగినాయి అనుకోండి, 10 సంఘటనల్లోని కూడా 10 సంఘటనలు కూడా నియర్ బై పక్కింటి వాళ్ళు కానీ, వాళ్ళతో బాగా క్లోజ్ అసోసియేషన్లో ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళ తాతలు వరసలు వాళ్ళ రిలేషన్స్ కానీ వాళ్ళే ఎక్కువగా ఇలాంటి అఘాయిత్యాలకి పాల్పడడం ఒక ఎత్తు అయితే, ఎక్కువ మేజర్గా కల్తీ మద్యం తాగి మద్యం మత్తులోని గంజాయి మత్తులోని మాత్రమే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. సో దాన్ని ఏ విధంగా అరికట్టాలి, దాన్ని ఏ విధంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో లాస్ట్ టైం చెప్పాము, నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ గంజాయి విషయంలోని మేము ఏర్పాటు చేస్తున్నాం. అట్ the same time ఒక అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేయడానికి ఒక స్పెషల్ డ్రైవ్ విత్ మన women and child welfare, education department, home department కలిపి ఒక స్పెషల్ డ్రైవ్, ఒక 1 week 10 days special drive తీసుకుంటాం. ఆ స్పెషల్ డ్రైవ్లో ఐపీఎస్ ఆఫీసర్స్ ఇంక్లూడింగ్ మీ, నేను కూడా కొన్ని స్కూల్స్కి వెళ్ళి పిల్లలతో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
మేడం, ఈ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసేసి దగ్గర దగ్గర 20 డేస్ అవుతుంది. ఈ 20 డేస్ నుంచి అంటే ఈ
టాస్క్ ఫోర్స్ ఇంకా ఏర్పాటు చేయలేదండి. టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామని చెప్పాము. 1 or 2 డేస్లో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసేస్తాము. దానికి స్పెషల్గా ఒక ఆఫీసర్ని అలాట్ చేయాలి, స్పెషల్ ఆఫీసర్ని అలాట్ చేయాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని అలాట్ చేయాలి, డిఎస్పీ స్థాయిలో, అడిషనల్ ఎస్పీ స్థాయిలో వ్యక్తులను అందులో అలాట్ చేయాలి. దీనికి ఒక లీగాలిటీ ప్రకారం చేయాలి కాబట్టి దానికి ఒక టైం తీసుకుంటున్నాం అంతే. అది డెఫినెట్గా జరుగుతుంది. At the same time within 1 week 4-5 డేస్లో 2 డేస్లో టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది. దానికి ఇంటర్నల్గా ఇక్కడ మనకి బిఎస్ఎన్ఎల్ కానీ దేనికైనా టైప్ చేయాలి. ఓవరాల్గా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఒక 4-5 డేస్లో టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తాం.
డీజీ స్థాయి అధికారులు.
డీజీ స్థాయి అధికారి, అడిషనల్ డీజీ స్థాయి అధికారి వస్తారు, ఒక ఐజీ స్థాయి అధికారి వస్తారు.
మేడం, జగన్ మాజీ ముఖ్యమంత్రి కదా, ఏం ఈరోజు అంతా పదే పదే పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల.
ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కదా. సో నేను ఎందుకు, ఆయన ఎమ్మెల్యేనే కదా ఇప్పుడు, అందుకే ఎమ్మెల్యే అన్నాను. ఇప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అండి, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అంటాం కానీ ఆయన ఎప్పుడు అప్పుడు మాజీ మధ్యలో లేరు కదా, మాజీ ముఖ్యమంత్రి అనం కదా. ఇప్పుడు ఏ డిజిగ్నేషను అదే కదా. ఇప్పుడు నన్ను హోమ్ మినిస్టర్ అంటారు కానీ మాజీ ఎమ్మెల్యే అంటారు కదా, అలాగే నేను చెప్పాను అంతే. ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ప్రస్తుతం MLA, Pulivendula MLA. Any doubt?
Madam, కొంతమంది పోలీసులు ఇంకా కూడా వైసీపీ నాయకుల భావజాలం పోకపోవడం వల్ల ఇటువంటి ఘటనలు కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయి అనేది ప్రజల యొక్క ఆకాంక్ష.
లేదండి, ఇందాక మీరు చెప్పినట్టు ఒకటైతే క్లియర్. ఇంతవరకు 5 సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్ పరిస్థితి ఏమైపోయిందంటే, తెలుగుదేశం పార్టీ ఇళ్ళ దగ్గర మేము వెళ్ళి కాపలాలు కాసామా, ఉదయాన్నే వెళ్ళి వాళ్ళని అరెస్టులు చేసామా, హౌస్ అరెస్టులు చేసామా, బారికేడ్లు కట్టామా, 990 మంది వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర కాపలా కాసామా, ఇదే వాళ్ళకు వచ్చింది. కానీ ఇప్పుడు వాళ్ళ రెగ్యులర్ డ్యూటీస్ ఏంటి అన్న విషయంలో ఇప్పుడు వెళ్తున్నారు కాబట్టి కొంచెం అటు ఇటు బ్యాలెన్స్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. నాకు తెలిసి స్ట్రీమ్ లైన్లోకి వచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్ అంతా. కాకపోతే లాస్ట్ 5 సంవత్సరాలు పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేసి పాడేశాడు. మీరు నమ్ముతారా? నేను ఇందాక చెప్పాను, ఫింగర్ ప్రింట్ ఒక అథెంటికేషన్ ఒక మిషన్ ఉంటుంది. అది కనుక ఒక క్రిమినల్ ఎవరైనా దొరికితే వాడికి ఫింగర్ ప్రింట్ పెడితే వాడు ప్రీవియస్ క్రైమ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి బయటికి. అలాంటి వాటికి డబ్బులు ఇవ్వలేదని డబ్బులు కట్టక అవన్నీ కూడా మూలన పడిపోయినాయి. సీసీ కెమెరాస్, నాకు ఉదయం ఒక అతను ఫోన్ చేశాడు, అమ్మ నా కారు అద్దం పగలగొట్టి విజయవాడ దుర్గగుడి దగ్గర కారు అద్దం పగలగొట్టి ఒక బ్యాగ్ తీసుకెళ్ళిపోయారు అంటే నేను అన్నాను అనమాట, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంటే మేడం అక్కడ సీసీ కెమెరాస్ పని చేయట్లేదంట మేడం. సీసీ కెమెరాస్ కూడా వాటికి కూడా డబ్బులు ఇవ్వలే. సీసీ కెమెరాస్కి కనీసం పోలీసుల వెల్ఫేర్కి కూడా కనీసం ఒక రూపాయి కూడా ఈరోజు వరకు ఇవ్వలే, పోలీస్ వెల్ఫేర్కి కూడా. సో అటువంటి సిచ్యువేషన్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఫోరెన్సిక్ ల్యాబ్స్ లేవు. ఇలాంటి సిచ్యువేషన్స్లో పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఎంతవరకు పరిగెడుతుంది? లాస్ట్ టైం దాన్ని ఏం చేశారంటే దాన్ని అలా నిర్వీర్యం చేసేసి వాళ్ళ పనులకు చేసుకోవడానికి ఉపయోగించుకున్నారు డిపార్ట్మెంట్ని. ఈరోజు అలా కాదే, డెఫినెట్గా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న chandrababu naidu గారు డెఫినెట్గా దాని మీద రియాక్ట్ అవుతున్నారు. మిస్సింగ్ కేసుల గురించి కానీ ఏ కేసుల గురించి అయినా క్లియర్గా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఈరోజు లా అండ్ ఆర్డర్ విషయంలోని కానీ అట్ the same time ganja విషయంలోని కానీ శాంతి భద్రతల విషయం అన్నింటిలోని కూడా వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నాం మేము. చెప్పాలి, ప్రజలు కూడా చెప్పాలి, అరే 5 సంవత్సరాలు ఎలా నిర్వీర్యం చేశారు, 5 సంవత్సరాలు ఎలా దాడులు చేశారన్న విషయం ప్రజలకు తెలుసు, గుర్తు చేయాలి ఒకసారి. డాక్టర్ సుధాకర్ ఏం తప్పు చేశాడనండి? డాక్టర్ సుధాకర్ విషయంలో సిబిఐ ఇన్వాల్వ్ అయింది ఏకంగా. ఆ రోజు ఇతను ఏం చేయాలి నిజంగా ముఖ్యమంత్రిగా? ఆ రోజైనా అర్హుడా? సో ఇలాంటి సంఘటనలు చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఆయన ఢిల్లీకి వెళ్ళి కాదు కదా ఎక్కడికి వెళ్ళి కూర్చున్నా ఆయన తాలూకా చరిత్ర మేం చెప్పక్కర్లే, బయటికి క్లియర్గా అందరికీ తెలుసు.
కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.
36 మంది హత్య అనేది ఏమన్నా రాజకీయ కోణం ఏమన్నా ఉందంటారా? ఏమన్నా టార్గెట్ పెట్టుకుని ముందే
లేదండి, ఆయన నోటుకొచ్చింది మాట్లాడాడు. ముందు 31 అన్నాడు, మనం అంత బుర్రలేదు, ఏదో నోటుకొచ్చి మాట్లాడేసి బుర్ర అంటించేద్దాం తర్వాత వాళ్ళే కొడుకుంటారులే అనే ఫీలింగ్లో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా. ముందు 31 అన్నాడు, క్లియర్గా చూడండి అది. వెనకాత నుంచి కాదు కాదు 36 36 అని ఎవరో ఇంటిచ్చారు. 36 అన్నాడు. 36 రాజకీయ హత్యలంట. చెప్పమనండి, ఎక్కడ రాజకీయ హత్యలు ఏమి ఉన్నాయి? 1000 మంది 1000 బిల్డింగ్లో కూలగొట్టేశారు, ఏంటది రెడ్ బుక్ ఓపెన్ చేసేశారు, ఈ రకంగా మాట్లాడాడు.
అంటే ఏమన్నా కుట్ర ఆలోచన ఏమన్నా ఉందంటారా?
క్లియర్గా ఉంది కుట్ర ఆలోచన. అతగాడు ఏమనుకుంటాడంటే నేను ఏం చెప్పినా ప్రజలు నమ్మేస్తారు, లా అండ్ ఆర్డర్ విషయంలోనే కనుక ఇలా పదే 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 మాట్లాడితే కనుక ప్రజలు నమ్మేస్తారు అనుకుంటున్నాడు.
సాయంత్రం గవర్నర్ని కూడా కలుస్తాడు.
నేను చెప్తున్నాను కదండి, గవర్నర్ని కాదు రాష్ట్రపతి గారిని కలిసేటప్పుడు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా పులివెందుల ఎమ్మెల్యేకి, అయ్యా వివేకానంద రెడ్డి హత్య గురించి అందరి గురించి ఎందుకు, మీ బాబాయ్ సొంత హత్య గురించి ఏదో కనుక్కో ఒకసారి వెళ్ళి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి. నేను కాదని చెప్పట్లే, వెళ్ళి లాస్ట్ 5 సంవత్సరాల్లో జరిగిన సంఘటనల గురించి కూడా మాట్లాడు, నీ హయాంలో జరిగిన క్రైమ్ గురించి కూడా మాట్లాడు. ఒక వర్గ విభేదాల వల్ల జరిగిన హత్యను తీసుకొచ్చి రాజకీయ కోణం పెట్టించి టీడీపీ వైఎస్ఆర్సీపీ అని చెప్పి ముద్రేసి దాన్ని బేస్ చేసుకొని ఈరోజు శాంతి భద్రతలు కరువైపోయాయని చెప్పి మాట్లాడి గవర్నర్ గారి దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి వెళ్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఆ డీసీపీ ఆఫీస్ పక్కన పెట్టి పక్కన ఉంచుకొని ఈ టీడీపీ ఆఫీస్ మీద పెడతారంట. పట్టాభి గారి ఇంటికి వెళ్ళి ధ్వంసం చేస్తారు, పట్టాభి గారి ఇల్లు ధ్వంసం చేస్తారు, మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు చేస్తారు, కొడతారు, చంపుతారు, ఇవన్నీ చేశారు. వీళ్ళు వెళ్ళి ఈరోజు ఏదో నంగనాచి మాటలు నంగనాచి వేషాలు వేస్తారంటే ఎవరు ఊరుకుంటారండి?
అంటే మేడం, అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని ఒక వాతావరణం సృష్టించేందుకు కుట్ర ఏమన్నా ఉందా అని అడుగుతున్నాను.
ఎస్, ఎగ్జాక్ట్లీ అదే కుట్ర. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే శాంతి భద్రతలు లేవు అనేది క్రియేట్ చేసేస్తే సెంట్రల్ గవర్నమెంట్కి ఇలాంటివన్నీ ఎవడో ఎందుకు పనికి మాలినోడు చేత 2-3 ట్విట్టర్లో వేయించుకుంటాడు, ప్రజలందరూ ఇలాగే చేసేస్తున్నారు, ఇలాగే జరిగిపోతుందని చెప్పేసి ఒకటి క్రియేట్ చేసేసి దాన్ని వాడుకుందాం అని అనుకుంటున్నాడు. అంతకు మించి ఇక్కడ chandrababu naidu గారి పరిపాలన ఎలా ఉంటుందో అందరికీ తెలుసు.
ఆ కుట్రల మీద మరి ప్రభుత్వం ముందే యాక్షన్ తీసుకోవాలి.
తీసుకోవాలి, డెఫినెట్గా తీసుకుంటాం. అందుకే కదా ఇందాక చెప్పాను, గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు ఎవరైనా చేసినా వాళ్ళు శిక్షకు అర్హులు, కంపల్సరీగా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
అదే మేడం మేము అడిగేది, ఇవాళ రేపు తీసుకుంటారా?
ఎప్పుడైనా జరగచ్చు.